వక్రించిన గ్రహం గురించి, ఏదైనా ఒక గ్రహం మనకు వక్రిస్తే జాతక చక్రంలో ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఈ అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. ఆల్రెడీ గతంలో కొన్ని పాయింట్స్ తెలుసుకున్నాం, ఇప్పుడు ఇంకా కొత్త పాయింట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి ఛాయాగ్రహాలైన రాహుకేతులు ఎప్పుడు వక్రించే ఉంటారు, వాటిని తీసేసేయండి, వాటిని ఇందులోకి తీసుకురాకండి. ఇంకా మనకి 7 గ్రహాలు ఉంటాయి. అందులో రవిచంద్రులు ఎప్పుడూ వక్రించరండి, గుర్తుంచుకోండి. ఏమండి, ఇంకా మిగిలినవేంటి? 5 గ్రహాలు అంతే కదా. అందులో ఇంకేంటి? గురువు, శుక్రుడు, బుధుడు. గురువు, శుక్రుడు, బుధుడు, ఈ 3 కూడా శుభగ్రహాలు. ఇక కుజుడు, శని నైసర్గిక పాపగ్రహాలు. ఏమండి, ఇక్కడ ఈ 5 గ్రహాలు వక్రిస్తాయి. ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి. మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈ రోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే గనక వక్రించిన గ్రహం గురించి. ఏదైనా ఒక గ్రహం మనకు వక్రిస్తే జాతక చక్రంలో ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఈ అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. ఆల్రెడీ గతంలో కొన్ని పాయింట్స్ తెలుసుకున్నాం, ఇప్పుడు ఇంకా కొత్త పాయింట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి ఛాయాగ్రహాలైన రాహుకేతులు ఎప్పుడు వక్రించే ఉంటారు, వాటిని తీసేసేయండి, వాటిని ఇందులోకి తీసుకురాకండి. ఇంకా మనకి 7 గ్రహాలు ఉంటాయి. అందులో రవిచంద్రులు ఎప్పుడూ వక్రించరండి, గుర్తుంచుకోండి. ఏమండి, ఇంకా మిగిలినవేంటి? 5 గ్రహాలు అంతే కదా. అందులో ఇంకేంటి? గురువు, శుక్రుడు, బుధుడు. గురువు, శుక్రుడు, బుధుడు, ఈ 3 కూడా శుభగ్రహాలు. ఇక కుజుడు, శని నైసర్గిక పాపగ్రహాలు. ఏమండి, ఇక్కడ ఈ 5 గ్రహాలు వక్రిస్తాయి. ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, నైసర్గిక పాపగ్రహాలు వక్రించడం అన్నది చాలా మంచిది. ఎప్పుడూ కూడా నైసర్గిక శుభగ్రహాలు ఎప్పుడూ కూడా వక్రించకూడదు. వక్రిస్తే ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా అందులో బుధుడు, శుక్రుడు అస్సలు వక్రించకూడదు. ఇంకా గురువు వక్రించినా పర్వాలేదు. గురువు వక్రించినప్పుడు ఏంటంటే వాళ్ళకి కొంచెం డబ్బు సంపాదించాలి అనే కోరిక ఎక్కువ ఉంటుంది, దానివల్ల కష్టపడతారు, ఓకే బాగుంటుంది, కుటుంబాన్ని ఒక స్థాయిలోకి తీసుకువెళ్ళాలని ఇవన్నీ కూడా ఉంటాయి, దానికోసం కష్టపడుతూ ఉంటారు. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాక నిరాశ చెందుతూ ఉంటారు. కానీ వాళ్ళు బాగా కష్టపడితే చాలా మంచి ఫలితాలు వస్తాయండి వక్రించిన గురువుకి. కానీ డబ్బు ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, కోటి రూపాయలు వచ్చిందనుకోండి, ఇంకో కోటి కావాలి, అక్కడ తృప్తి లేదు కదా, అదొక్కటే మైనస్ అంతే. మిగతాదంతా కూడా చాలా బాగుంటుంది. కానీ బుధ శుక్రులు వక్రించారనుకోండి ఇబ్బందులు ఉంటాయి. శుక్రుడు వక్రిస్తే కనుక వాళ్ళు వైవాహిక జీవితం మీద ఎక్కువ ప్రభావం చూపించేస్తుంది.
ముఖ్యంగాను పురుషులకైతే పరాయి స్త్రీ వ్యామోహం ఎక్కువ ఉంటూ ఉండడము, వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉండడము, ఇవన్నీ కూడా. బుధుడు వక్రించినప్పుడు కూడా అంతే. బుధుడు వక్రించినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం పాడవుతుంది. ఏమంటే తర్వాత ఇండిపెండెంట్గా ఉండడం కంటే డిపెండెన్సీ ఎక్కువైపోతుంది వాళ్ళకి. వాళ్ళంతటా వాళ్ళు నిర్ణయాలు తీసుకోకుండా ఎవరో ఒకళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ ఉండడము, దానివల్ల మరలా మోసపోవడము. సలహాదారులు ఉంటారు కదా, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి వక్రించాడు అనుకోండి బుధుడు, సలహాదారులు ఉంటారు. ఆ సలహాదారుల వల్ల మోసపోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక పాపగ్రహాలు వక్రించడం అనేది చాలా మంచిది. దానివల్ల స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి సక్సెస్ఫుల్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. పాపగ్రహం అండి వక్రించింది, వక్రం అంటే ఆపోజిట్. పాపగ్రహం అప్పుడు వక్రించినప్పుడు ఏమవుతుంది? మంచిగా మారడం, మంచి ఫలితాలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ శుభగ్రహాలు మంచిగా ఉన్నాయి, వాళ్ళు వక్రించేశారు, ఆపోజిట్గా మారిపోతారు. అది జాగ్రత్తగా చూసుకోవాల్సింది. అంటే ఈజీగా అర్థం అవడం కోసం చెప్పాను మీకు. ఇప్పుడు ఏదైనా గ్రహం మీకు వక్రించింది అనుకోండి, అది పాపగ్రహమా శుభగ్రహం ఏదైనా వక్రించేసింది అనుకుందాం. ఎలాగా మరి అంటే కనుక ఎప్పుడైనా గుర్తుంచుకోండి, వక్రించిన గ్రహము ఏ రాశిలో వక్రించిందో చూసుకోవాలి. ఏ రాశిలో వక్రించిందో చూసుకోవాలి. ఇక్కడ వక్రించిన గ్రహం యొక్క రాశ్యాధిపతి చాలా చాలా ముఖ్యము. వక్రించిన రాశ్యాధిపతి వక్రించిన గ్రహానికి అంటే ఆ రాశి నుంచి ఎప్పుడూ కూడా దుస్థానాల్లో ఉండకూడదు. అంటే షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో ఉండకూడదు. ఇలా ఉంది అంటే కనుక వక్రించిన గ్రహం ఇబ్బంది పెడుతుంది. అయితే నైసర్గిక పాపగ్రహమా నైసర్గిక శుభగ్రహం ఏదైనా అవనివ్వండి. ఇప్పుడు చాలామంది చెప్తారు నైసర్గిక పాపగ్రహం వక్రిస్తే మంచిదన్నారని మాకు ఇబ్బందులు ఉన్నాయి అని ఒక డౌట్ రావచ్చు. ఎందుకు ఇబ్బందులు ఉంటాయి ఇప్పుడు చెప్పేస్తున్నాను నేను. వక్రించిన పాపగ్రహం అవనివ్వండి, వక్రించిన శుభగ్రహం అవనివ్వండి, ఒక రాశిలో వక్రించినప్పుడు రాశ్యాధిపతి ఆ రాశి నుండి, అంటే వక్రించిన గ్రహం అక్కడే ఉంటుంది కదా, అక్కడ నుండి దుస్థానాల్లో ఉండకూడదు. ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి. ఇలా దుస్థానాల్లో ఉంది అంటే కనుక ఇబ్బందులు చాలా ఉంటాయి. వాళ్ళకి ఎలా అంటే 10 మెట్లు ఎక్కుతున్నా మళ్ళీ కిందకు వచ్చేస్తూ ఉంటారు, మళ్ళీ మొదటి మెట్టు నుంచి మొదలు పెట్టాలి. ఏ పనైనా అంతే, చాలా ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి. అర్థమైందండి. తర్వాత ఇంకొకటి చాలా ఇంపార్టెంట్, ఇక్కడ ఇబ్బందుల గురించే మాట్లాడుకుంటున్నాం కాబట్టి, దుస్థానాల్లో ఉన్నప్పుడు ఇబ్బందులు. ఇదే వక్రించిన గ్రహము ఒక రాశిలో ఉన్నప్పుడు రాశ్యాధిపతి ఎప్పుడూ నీచం పట్టడం కానీ, ఏమండి ఎప్పుడూ నీచం పట్టడం కానీ, అస్తంగత్వం అవడం కానీ జరగకూడదు. అలా జరిగినా సరే చాలా చాలా ఇబ్బందులు చవి చూడాల్సి ఉంటుంది జాతకుడు. అంటే ఎవరు ఇబ్బందులు ఇస్తారండి ఇక్కడ అంటే వక్రించిన గ్రహం ఇచ్చేస్తుంది ఇబ్బంది. ఆ మహర్దశ వస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వక్రించిన గ్రహమే ఇంపార్టెంట్. ఇక్కడ వక్ర అయ్యింది కాబట్టి, గ్రహం వక్రించేసింది కాబట్టి. అర్థమైందండి. తర్వాత ఇప్పుడు ఒక సందేహం రావచ్చు, అయ్యా మాకు ఒక గ్రహం వక్రించిందంటే ఆ రాస్యాధిపతి ఒక ఎక్కడైతే మీరు చెప్పినట్టు మాకు ఇలా దుస్థానాల్లో లేరు, లేదా ఏమండి అస్తంగత్వం అవ్వలేదు, కానీ వక్రించి ఉన్నారు అంటే అది కూడా ఇబ్బంది పెడుతుంది. వక్రించిన గ్రహం యొక్క రాస్యాధిపతి వక్రించడం కూడా ఇబ్బంది. అర్థమైందండి? అది కూడా వక్రించకూడదు. అప్పుడు ఈ వక్రించిన గ్రహం ఇబ్బందులు పెడుతుంది. ఇక్కడ ఇంకొకటి మనం చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్, వక్రించిన గ్రహం యొక్క రాస్యాధిపతి వక్రించిన గ్రహంతోటే కలిసి ఉంటే మంచిది. ఎందుకంటే ఆయన స్వక్షేత్రంలో ఆయన ఉన్నాడు కదా వక్రించి, అప్పుడు ఇబ్బందులు ఉండవు. చెప్తున్నాను చూడండి. మీకు గురువు ఉదాహరణకి వక్రించాడండి. మీకు గురువు వక్రించి కుంభంలో ఉన్నారు అనుకుందాం. శని కూడా వక్రించి కుంభంలోనే ఉన్నారు అనుకోండి, చాలా మంచిది అది. ఎందుకు? ఆయన స్వక్షేత్రంలోనే ఉన్నాడు కాబట్టి శని చాలా మంచిది, ఫైన్. అక్కడ కుంభంలో ఉండకుండా ఇంకా ఎక్కడ వక్రించినా ఇబ్బందులుంటాయి. అందుకే వక్రించిన గ్రహము యొక్క రాశ్యాధిపతి వక్రించడం కూడా ఇబ్బందే. అవి రెండు కలిసి ఉండి వక్రిస్తే పర్వాలేదు, ఎందుకంటే స్వక్షేత్రంలో వక్రిస్తుంది కాబట్టి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది, నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఇది. ఏమండి ఇది. తర్వాత గురువు కాదు, ఇంకో రెండు గ్రహాలు ఏవో వక్రించాయి అనుకుందాం. వక్రించిన గ్రహం యొక్క రాశ్యాధిపతి దుస్థానాల్లోనే ఉన్నారు అనుకుందాం. ఉన్నప్పుడు వక్రించిన గ్రహం యొక్క రాశ్యాధిపతి దుస్థానాల్లో ఉన్నారు కదా, ఇప్పుడు ఆ దుస్థానాల్లో ఉన్న గ్రహం మీద గురుదృష్టి పడింది అనుకోండి, అది చాలా మంచిది. లేదు వక్రించిన గ్రహం మీద గురుదృష్టి పడింది అనుకోండి, అది కూడా చాలా మంచిది. ఎవరి మీదైనా పడచ్చు గురుదృష్టి, చాలా మంచిది. తర్వాత ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్, మరి వక్రించిన గ్రహం యొక్క రాశ్యాధిపతి మనకి ఎప్పుడు శుభ ఫలితాలు ఇస్తారండి అంటే కనుక, వక్రించిన గ్రహము యొక్క రాశ్యాధిపతి ఎప్పుడూ కూడా వక్రించిన గ్రహంతో ఉన్న, అంటే ఆయన సొంత రాశిలో ఉన్న రాశ్యాధిపతి, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, అంటే కోణస్థానాలు అవుతాయి కదా. ముఖ్యంగా వక్రించిన గ్రహం యొక్క రాశ్యాధిపతి వక్రించిన గ్రహంతో ఉన్న, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న ఆ జాతకులకు చాలా అదృష్టం కలుగుతుంది. వీళ్ళకి అనుభవపూర్వకంగా ఒక లెసన్, ఒక పాఠం నేర్చుకుని జీవితంలో సక్సెస్ పొందుతారు జాతకులు. సంపాదన కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. విపరీతమైన సంపాదన ఉంటుంది జాతకులకి. బాగా సంపాదించుకుంటారు. సంపాదించడం అంటే డబ్బు పరంగానే కాదు, ఇక్కడ ఇంకొకటి చెప్పాలి మీకు, పేరు ప్రఖ్యాతల ద్వారా కూడా చాలా ఫేమ్ వస్తుంది వీళ్ళకి. సమాజంలో గుర్తింపు ఉంటుంది. ఒక ఫేమ్ ఈజీగా వస్తుంది ఆ జాతకులకి. ఏమండి అంటే ఈజీగా అంటే పదం వాడేసాను, ఈజీగా వచ్చినాక చాలా కష్టపడతారండి వాళ్ళు. కష్టపడిన తర్వాత వాళ్ళకి ఫేమ్ వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఒక ఉన్నత స్థితిలోకి వెళ్తారు జాతకులు.
కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే, ఈ వక్రించిన గ్రహం యొక్క రాస్యాధిపతి కనుక దుస్థానాల్లో ఉన్నప్పుడు, అర్థమైందండి, అది మాత్రము కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. తర్వాత దుస్థానాలు అంటే లగ్నాత్తు తీసుకోకండి, వక్రించిన గ్రహం నుంచి తీసుకోండి. అర్థమైందండి. తర్వాత వక్రించిన గ్రహం దగ్గర నుంచి వక్రించిన గ్రహం యొక్క రాస్యాధిపతి ఎప్పుడూ కూడా సప్తమ స్థానంలో కూడా ఉండకూడదు. అంటే అవి సమసప్తకాలు అవ్వకూడదు, ఇది కూడా గుర్తుంచుకోవాలి. అంతే కదా. ఇప్పుడు ఏదైనా వక్రించిన గ్రహం ఉంది, ఆ రాశ్యాధిపతి వక్రించిన గ్రహం నుంచి సప్తమంలో ఉన్నప్పుడు ఏమవుతుంది? సమసప్తకాలు అవుతాయి అవి ఆటోమేటిక్గా. అలా కూడా అవ్వకూడదు. తర్వాత వక్రించిన గ్రహం యొక్క రాశ్యాధిపతి వక్రించిన గ్రహం నుంచి రాజ్యస్థానంలో ఉన్న ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళ కెరియర్ స్ట్రగుల్స్, ఇది ఇంపార్టెంట్ పాయింట్. వాళ్ళ కెరియర్ విపరీతమైన స్ట్రగుల్స్లో ఉంటుంది, ఒత్తిడికి లోనవుతుంది. అంటే ఒక ప్లానింగ్ లేకపోవడము, నిలకడ లేకపోవడం, కెరియర్లో స్థిరత్వం లేకపోవడము, సంపాదన మీద వాళ్ళకి అవగాహన లేకపోవడం అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. అంటే వాళ్ళు సంపాదించడానికి ఎంత కష్టపడుతున్నా అక్కడే ఉండిపోతారు వాళ్ళు. ఒక ఎదుగుదల అన్నది ఉండదు. వాళ్ళ కింద వాళ్ళు ఇంకా పైకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఎప్పుడు జరుగుతూ ఉంటుంది అంటే, మీ జాతచక్రంలో గ్రహం వక్రించింది అనుకోండి, ఆ రాశ్యాధిపతి వక్రించిన గ్రహానికి ఈ రాజ్యస్థానంలో ఉన్నారేమో చూసుకోండి. అదే వక్రించిన గ్రహానికి ఆ రాశ్యాధిపతి సప్తమంలో ఉన్నప్పుడు ఇక్కడ కూడా అంతే. మీకు పార్ట్నర్స్ మోసం చేయడము, బిజినెస్ ఎవరైనా చేస్తుంటే కనుక పార్ట్నర్స్ చేతిలో మోసపోవడము, పార్ట్నర్స్కి మీకు విభేదాలు వచ్చి అనుకోకుండా మీ వ్యాపారము మూసేయాల్సి రావడము, నష్టాల్లోకి వెళ్ళిపోవడము, వైవాహిక సమస్యలు కూడా వస్తూ ఉండడము, విపరీతమైన వైవాహిక సమస్యలు ఉంటాయి జాతకులకి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమండి, ఈ పాయింట్స్ మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. దుస్థానాలే కాకుండా సప్తమానంలోనూ రాజ్యంలో ఉన్న వక్రించిన గ్రహం నుంచి చూసుకోవాలి, ఇక్కడ లగ్నాత్తు కాదు. ఎవరికున్నా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి మీరు. అంటే ఏ జాగ్రత్తలు, ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మాకు మీరు చెప్పినట్టుగా ఉందండి, మేము ఇబ్బందులు పడుతున్నాము ఎవరైతే అనుకుంటున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, ఇక్కడ పరిహారాల కంటే ముందు ఇంకొక పాయింట్, మీ వక్రించిన గ్రహం కంటే కూడా వక్రించిన గ్రహం నుంచి ఆ రాశ్యాధిపతి పంచమంలో ఉన్నప్పుడు వాళ్ళకి ధనాదాయం చాలా బాగుంటుందండి. అదృష్టం కలిసి వస్తుంది. ఏ విషయంలోనైనా అదృష్టం ఉంటుంది. భాగ్యంలో ఉన్నప్పుడు కూడా అంతే. వీళ్ళకి పూర్వీకుల ఆస్తి కూడా కలిసి వస్తుంది భాగ్యంలో ఉన్నప్పుడు. తాత ముత్తాతల ఆస్తి కలిసి రావడము, తండ్రి యొక్క సహకారం ఉండడము, వీళ్ళు వ్యాపారంలో ఉన్నట్లయితే తండ్రి వ్యాపారం వీళ్ళు తీసుకోవడము, వాళ్ళు దాన్ని కొనసాగించడము, ఇవన్నీ కూడా జరుగుతాయి, బాగుంటుంది. ఇక ఎవరైతే ఇందాక చెప్పినట్టు ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారం అండి. ప్రతి ఆదివారం కూడా, ఇది చాలామంది కుదురుతుంది ఆదివారం అనగానే, గోధుమ పిండి తీసుకోండి, అందులో బెల్లపొడి కలపండి, ఏమండి చపాతీల కింద చెయ్యండి ఆదివారం నాడు, నేతితో కాల్చండి.
కాల్చి కుక్కలకు ఆహారంగా తినిపించండి. మీ పెంచుకుంటున్న కుక్కకి ఇందులో అదే పెంచుకుంటున్నారనుకోండి, మళ్ళీ కుక్క అంటే బాధపడతారు చాలామంది, వాటికి పేర్లు ఉంటాయి, ముద్దు పేర్లు పెడుతూ ఉంటారు వాళ్ళు. ఇంట్లో ఉన్నదానికి కాదు, బయట ఉండే కుక్కలకు తినిపించాలి. ముఖ్యంగా నల్ల కుక్క ఉంటే కనుక వదిలిపెట్టకండి, పరిహారానికి తినిపించండి. ఇది ప్రతి ఆదివారము చెయ్యాలి. ఇలా చేస్తూ ఆదివారం నాడు మీరు ఇంకొకటి చేయాల్సింది ఏంటంటే, ఇది దీపారాధన అయిపోయిన తర్వాత చేసుకోండి. గుప్పుడు గోధుమలు తీసుకోవడము, ఒక తమలపాకు తీసుకుని తమలపాకులో గుప్పుడు గోధుమలు వేయడము, దానిపైన మీరు ఒక బియ్యపిండితో ప్రమిద చేసి నెయ్యి పోసి ఏమండి 5 ఒత్తులు వేసి, ఇక్కడ పరిహారంలో జాగ్రత్తగా గమనించండి, ఎన్ని ఒత్తులు వేస్తున్నామో 5 ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. 5 ఒత్తులు చేసి దీపారాధన చేసి అప్పుడు ఈ చపాతీలు కుక్కలకు ఆహారంగా తినిపించాలి. ఇంతే మీరు చేయాల్సింది, ఇంకా ఏమీ చెయ్యక్కర్లా. ఇలా ప్రతి ఆదివారం చెయ్యాలి. ఆ రోజు శాకాహారం మాత్రమే భుజించాలి. ఆ రోజు శాకాహారం మాత్రమే భుజించాలి. ఇలా ఎన్ని ఆదివారాలు చెయ్యాలండి అంటే కనుక మీరు 27 ఆదివారాలు చెయ్యాలి. మధ్యలో బ్రేకులు వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన వక్రించిన గ్రహం యొక్క నెగిటివిటీ తగ్గిపోతుందండి. ముందు మీరు గమనించుకోండి, చేసి ఖచ్చితంగా నెగిటివిటీ తగ్గిపోతుంది. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.